అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. అమెరికాలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ ఒక జాబితాని ప్రచురించింది, ఒక లిస్ట్ని. ఏదైతే ఈ మధ్య వివిధ దేశాల్లో పెట్టుబడులు పెట్టేటువంటి అమెరికన్ సంస్థ USAID, United States Agency for International Development, దానికి సంబంధించినటువంటి కార్యకలాపాలని ట్రంప్ ప్రభుత్వం నిలిపేసే సంగతి మనకు తెలుసు కదా. కాబట్టి ఆ విధంగా ప్రపంచంలో ఏ ఏ సంస్థలకి నిధులు ఇవ్వడం ఆగిపోయిందో ఆ వివరాల్ని ఆ జాబితాలో పేర్కొనింది అమెరికా. ఆ జాబితాలో పేర్కొన్న వాటిలో భారతదేశంలో ఫండ్స్ ఖర్చు చేసినటువంటి సంస్థ కూడా ఒకటి ఉండడం గమనార్హం. దాని ప్రకారం Consortium for Elections and Political Process Strengthening CEPPS అనేటువంటి సంస్థకి 48.6 కోట్ల డాలర్ల నిధులు విడుదలైనట్టుగా తెలుస్తూ ఉంది. దాంట్లో 2.1 కోట్ల డాలర్ల మొత్తాన్ని ఓటర్ టర్నౌట్ కోసం ఖర్చు చేయడానికి వినియోగించాలని నిర్దేశించారు. అంటే ఇప్పటి కరెన్సీ లెక్క ప్రకారం దాదాపుగా 182 కోట్ల మొత్తాన్ని ఓటర్లని పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చేలాగా చేయడానికి ఖర్చు పెట్టాలి. అసలు ముందు ఈ CEPPS అంటే ఏంటో తెలుసుకుందాం. CEPPS సంస్థని 1995లో స్థాపించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి ఏర్పాటైనటువంటి లాభాపేక్ష లేని, విభజన స్వభావం లేని స్వచ్ఛంద సంస్థల కూటమి అది. అందులో ప్రధానంగా International Foundation for Electoral Systems, International Republican Institute, National Democratic Institute అనేటువంటి మూడు ప్రధాన సంస్థలు ఉన్నాయి. వివిధ దేశాల్లో పనిచేసేటువంటి సిఈపిపిఎస్కి ముసుగు సంస్థలు ఇవన్నీ కూడా. ప్రజాస్వామ్య అభివృద్ధి కోసం ప్రపంచంలో ఉన్నటువంటి పలు దేశాల్లో వివిధ రాజకీయ పక్షాలు, ఎన్నికల నిర్వహణ సంస్థలు, పార్లమెంట్లు, సివిల్ సొసైటీ గ్రూప్స్, ప్రజాస్వామిక కార్యకర్తలతో కలిసి పనిచేస్తామని ఈ సిఈపిపిఎస్ ప్రకటించుకుంది. ఆ సంస్థ 140కి పైగా దేశాల్లో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉంది. ప్రజాస్వామ్యం, హక్కులు, పరిపాలన అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజలకి దగ్గరవుతూ ఉంటుంది. ఆ సంస్థకి నిధులు సమకూర్చేటువంటి సంస్థల్లో ముఖ్యమైనవి ఈ యుఎస్ఎయిడ్. దాని వెనక భారతదేశ పతనానికి పనిచేస్తున్న జార్జ్ సోరోస్ ఉన్నాడన్న సంగతి మనకు తెలిసిందే. సిఈపిపిఎస్ వివిధ దేశాల్లో స్థానిక రాజకీయ పరిస్థితులను బట్టి అక్కడ ప్రభుత్వాలు తమ అంచనా ప్రకారం ఎలా ఉండాలో అంచనా వేసి దానికి అనుగుణంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాయి. ఆ సంస్థ ప్రపంచమంతటా కూడా తన ప్రణాళికల్ని అమలు చేయడానికి దానికి ప్రపంచం నలుమూలల నుంచి కూడా అనేక మంది విరాళాలు ఇస్తూ ఉంటారు. ఈ సిఈపిపిఎస్ ఆవిర్భావం నుంచి నేటి వరకు దానికి యుఎస్ఎయిడ్ సంస్థ 200 కోట్ల డాలర్ల నిధులు సమకూర్చింది. కొన్నేళ్లుగా ఆసియా, ఆఫ్రికా, యురేషియా, ఐరోపా, లాటిన్ అమెరికా అలాగే మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో ఎన్నికల నిర్వహణ, పర్యవేక్షణ, పౌరుల భాగస్వామ్యం, సంస్థాగత అభివృద్ధి, ప్రజాస్వామిక స్ఫూర్తి లాంటి రంగాల్లో కృషి చేస్తున్నామని సిఈపిపిఎస్ చెప్పుకుంటూ ఉంటుంది.
ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సిఈపిపిఎస్ వెబ్సైట్ కొన్నాళ్ళుగా పనిచేయడంలే. యుఎస్ఎయిడ్ నుంచి కోట్ల డాలర్లు విరాళంగా స్వీకరించినటువంటి ఆ సంస్థ 1995 నుంచి వెబ్సైట్ నిర్వహిస్తూ ఉంది. ఆ సైట్ 2025 జనవరి 23 నుంచి పనిచేయడంలా. నిజానికి 2021లో సిఈపిపిఎస్ సేకరించినటువంటి నిధుల్లో 66% యుఎస్ఎయిడ్ నుంచి వచ్చినట్టువే. ప్రజాస్వామిక దేశాల్లో ఎన్నికలు, రాజకీయ ప్రక్రియల గురించి ఆ సంస్థ సేకరించినటువంటి సమాచారాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే వాళ్ళ కార్యాచరణ ఏమిటో ఇట్టే అర్థమైపోతుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ అనేటువంటి ముసుగులో ప్రపంచంలో ఉన్నటువంటి పలు దేశాల ఎన్నికల ప్రక్రియల్లో ఈ సిఈపిపిఎస్ తలదూరుస్తూ ఉంటుంది. డాలర్ల బలుపుతో ఎన్నికల ఫలితాలను సైతం తారుమారు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని బట్టే 140కి పైగా దేశాల అంతర్గత రాజకీయ ఎన్నికల్లో సిఈపిపిఎస్ జోక్యం చేసుకుంటా ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. ఈ సిఈపిపిఎస్ కేవలం ఎన్నికల సంఘాలకు సహాయం చేయడం మాత్రమే కాదు, రాజకీయ పార్టీలు, పౌర సమాజం, చివరికి ఎన్నికల పరిశీలన సంస్థల దైనందిన వ్యవహారాల్లో సైతం ప్రత్యక్షంగా తలదూరుస్తుంది. అంటే ఆయా దేశాల రాజకీయ సమీకరణాలని ప్రభావితం చేసేటువంటి సామర్థ్యం దీనికి ఉంది. పైగా సిఈపిపిఎస్ నిర్మాణం ఎలా ఉందంటే ఎంపిక చేసినటువంటి కొన్ని రాజకీయ గ్రూపులకి మద్దతు ఇవ్వగలది ఇది అనుకుంటే, అలాగే ఎన్నికల ఫలితాలను తమకు అనుకూలంగా మార్చుకునేటువంటి శక్తి కూడా దీనికి ఉంది అనేటువంటిది అర్థమవుతా ఉంది. ఇక్కడ మన దేశంలో ఈ సిఈపిపిఎస్ ఎలా పనిచేస్తూ ఉందో చూద్దాం. సిఈపిపిఎస్ మూడు విధాలుగా పనిచేస్తుంది ప్రధానంగా. ఒకటి International Foundation for Electoral Systems IFES, అలాగే ఇంటర్నేషనల్ రిపబ్లికన్ ఇన్స్టిట్యూట్, అట్లాగే నేషనల్ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూట్, ఈ మూడు పేర్లతో పనిచేస్తుంది. 2018 ఒక్క సంవత్సరంలోనే భారత్లో జరిగేటువంటి వేర్వేరు ఎన్నికలకి ఈ యుఎస్ఎయిడ్ పెద్ద మొత్తంలో నిధులు సమకూర్చినట్టుగా అర్థమవుతా ఉంది. ఆ సంస్థ 2018 ఆర్థిక సంవత్సరంలో 3,18,614 కోట్ల డాలర్లు ఖర్చు చేసింది చూడండి. ఇప్పుడు అసలైన విషయం తెలుసుకుంటే గుండెలు తరుక్కుపోవడం ఖాయం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో ఐఎఫ్ఎస్ సంస్థ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సాక్షాత్తు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతోనే ఈ ఐఎఫ్ఎస్ సంస్థ అవగాహన కుదుర్చుకుని చూడండి. అప్పుడు ఎన్నికల కమిషనర్ ఎస్వై ఖురేషి. అప్పుడు ఆ ఐఎఫ్ఈఎస్ అంటే ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఫర్ ఎలక్ట్రల్ సిస్టమ్స్కి నిధులు సమకూర్చింది యుఎస్ఐడ్ ఒక్కటే కాదు, అనుమానాస్పదంగా వ్యవహరించే మరెన్నో ప్రైవేట్ సంస్థలు కూడా దానికి నిధులు సమకూర్చాయి. 2012 మే నెలలో భారత ఎన్నికల సంఘం ఐఎఫ్ఈఎస్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ప్రజాస్వామిక వ్యవస్థల్ని బలోపేతం చేయడం, ఎన్నికల ప్రక్రియని బలోపేతం చేయడం అనేటువంటి పేరిట వాటిని ప్రభావితం చేయడమే లక్ష్యంగా ఆ ఒప్పందం జరిగింది. అప్పుడు విడుదల చేసినటువంటి ఒక ప్రకటన ప్రకారం రెండు సంస్థలు కలిసి ఉమ్మడి శిక్షణా కార్యక్రమాలు చేపడతాయి, తమ సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి చర్యలు చేస్తుంటాయి.
ఆ ఒప్పందం మీద అప్పటి CEC SY Quraishi, IFES CEO president William Sweeney వీళ్ళిద్దరూ కూడా సంతకాలు చేశారు. ఆ ఐఎఫ్ఈఎస్ సంస్థకి ప్రధానంగా నిధులు సమకూర్చే సంస్థల్లో సిఈపిపిఎస్ ద్వారా యుఎస్ఎయిడ్ సంస్థే కాకుండా ఆస్ట్రేలియన్ ఎయిడ్ సంస్థ కూడా ఉంది. అలాగే ఈ ఐఎఫ్ఈఎస్కి Google, Meta, Microsoft, Open Society Foundation మొదలైనటువంటి సంస్థలు కూడా ప్రైవేటుగా నిధులు సమకూరుస్తున్నాయి. అందులో ఓపెన్ సొసైటీ నేరుగా జార్జ్ సోరోస్తే, భారత వ్యతిరేకి సోరోస్తో మన ఎన్నికల సంఘం ఒప్పందం కుదుర్చుకోవడం ఆందోళన కలిగించే విషయం. భారత ఎన్నికల ప్రక్రియ పైన విదేశీ ప్రభావం ఎంత పడిందో అన్న విషయం ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి ఐఎఫ్ఈఎస్ సంస్థ నిజమైన పాత్ర ఏమిటి, దాని లక్ష్యాలు ఏమిటి, భారత ఎన్నికల్లో అది ఎంతవరకు చొచ్చుకుపోయింది అనే అంశాన్ని తలచుకుంటేనే భయం వేస్తుంది. ఈ ఐఎఫ్ఈఎస్తో ఈసీఐ భాగస్వామ్యం 2012తో ముగిసిపోలా. తర్వాత ఈ ఐఎఫ్ఈఎస్ సంస్థ ఐఐఐడిఈఎం అనే అంటే India International Institute of Democracy and Election మేనేజ్మెంట్లోనూ వేలు పెట్టింది. India International Institute of Democracy and Election మేనేజ్మెంట్ని భారత ఎన్నికల సంఘం 2011లో ఏర్పాటు చేసింది. సిఈసి ఎస్వై ఖురేషి ఐఎఫ్ఈఎస్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకునేది దాదాపుగా ఆ సమయంలోనే. ఇక్కడ మనం గమనించాల్సిన సంగతి ఏంటంటే, భారత ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. అంటే భారత ప్రభుత్వం ఐఎఫ్ఈఎస్తో కలిసి నేరుగా పనిచేయడం లేదు. భారత్ తరపున ఈ ఐఐఐడిఈఎం రంగంలో ఉంది. దాన్ని బట్టే ఆ వ్యవస్థ చివరికి ఏం చేస్తా ఉందో ఇట్టే ఊహించవచ్చు. ఇలా ఏదో ఒక పేరుతో విదేశీ సంస్థలు, శక్తులు నేరుగా ఎన్నికల సంఘంతో కలిసి పనిచేసేటువంటి పరిస్థితులు మన దేశం లాంటి ప్రజాస్వామ్య దేశాలకి చాలా ప్రమాదకరం. ఎందుకంటే వాటి ఇంటెన్షన్ ఏంటో, ఏ లక్ష్యంతో అవి పనిచేస్తున్నాయో మనకు తెలియదు. మన దేశంలో జరిగే ఎన్నికల ప్రక్రియలో అలా బయట దేశాల సంస్థలకి తలదూర్చేటువంటి అవకాశం ఇస్తే వాళ్ళు మన దేశంలో రాజకీయ పార్టీల గెలుపోటములని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా జార్జి సోరోస్ లాంటి కుట్రదారుల కనుసన్నల్లో నడిచేటువంటి సంస్థలకి అవకాశం కల్పిస్తే అవి మన దేశంలో అన్ని వ్యవస్థల్ని ఎలా నీరుగార్చే ప్రయత్నం చేస్తాయో మనం అర్థం చేసుకోవచ్చు. జార్జి సోరోస్ ప్రపంచంలోని చాలా దేశాల్లో సామాజిక అశాంతిని రెచ్చగొట్టడం ద్వారా అక్కడి జాతీయవాద ప్రభుత్వాలను పడగొట్టి తన చెప్పు చేతుల్లో నడిచేటువంటి కీలుబొమ్మ ప్రభుత్వాలను ఏర్పాటు చేసి తాను ఆడింది ఆటగా పాడింది పాటగా నడిపించుకునేటువంటి ప్రయత్నాలు నిరంతరం చేస్తూ ఉంటాడనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అంతెందుకు, 2020లో అమెరికాలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో అప్పటి అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కి వ్యతిరేకంగా విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేయించడం ద్వారా అయితేనేమి, అలాగే బ్లాక్ వైట్ విభజన తెప్పించి అమెరికాలో తీవ్రమైనటువంటి సామాజిక అశాంతిని రేకెత్తించడం ద్వారా అయితేనేమి, అమెరికాలో ట్రంప్ ప్రభుత్వాన్ని పడగొట్టి బైడెన్ అధికారంలోకి వచ్చేదానికి తోడ్పడ్డాడనేది రాజకీయ పండితులు చెప్తూ ఉంటారు అన్నమాట. మన దేశంలో కూడా 2024 ఎన్నికల్లో ఎలాగైనా సరే మోడీ ప్రభుత్వాన్ని పడగొట్టి సెక్యులర్ ప్రభుత్వాన్ని తీసుకొస్తానని జార్జ్ సోరోస్ బహిరంగంగానే ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అంతెందుకు, ఢిల్లీలో రైతు చట్టాలకు వ్యతిరేకంగా సుదీర్ఘ కాలం పాటు జరిగినటువంటి నిరసన కార్యక్రమాల వెనుక, ఢిల్లీ అల్లర్ల వెనుక, సిఏఏ ఎన్ఆర్సీలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరిగిన ఆందోళన వెనుక కూడా ఈ సోరోస్ ఉన్నాడనేది సామాజిక నిపుణులు, విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. ఈ నేపథ్యంలో యుఎస్ఎయిడ్ సంస్థ మన దేశాన్ని బలహీనపరచడానికి వివిధ మార్గాల ద్వారా డబ్బులు ఖర్చు చేసింది అనేటువంటి విషయం వెల్లడవుతున్నటువంటి సమాచారాన్ని బట్టి భారత్లో మోడీ లేదా జాతీయవాద bjp ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ఉండేదానికి సోరోస్ అండ్ కో 2012 నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారని అర్థమవుతా ఉంది. 2014 తర్వాత కూడా మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేదానికి ఎన్నెన్నో కుట్రలకు పాల్పడ్డారనేది కూడా అర్థమవుతా ఉంది. ఎట్లయితేనే ఇప్పుడు అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం ఛార్జ్ తీసుకున్న తర్వాత జార్జ్ సోరోస్ ఆట కట్టించడానికి పలు కఠిన నిర్ణయాలు, చర్యలు తీసుకుంటున్నారు. ఇకనైనా వీళ్ళ కుట్రలకి బ్రేక్స్ పడతాయేమో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.